నమస్తే.
నమస్తే.
ఏం పేరు మీ పేరు?
మా పేరు నసీమాబి.
నసీమాబి. ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అమ్మాయి, నేనే.
అమ్మాయి, మీరు, మీ భర్త?
భర్త లేరు.
లేరు. అమ్మాయికి మ్యారేజ్ అవ్వలేదా?
అవ్వలేదు. డబ్బు లేక.
ఇది ఉండే ఇల్లు సొంత ఇల్లా లేకపోతే అద్దెకా?
ఇల్లు తీసుకున్న ఇల్లు.
ఇల్లు మాత్రం ఉంది. పెన్షన్ వస్తుందా మీకు? పెన్షన్ వస్తుంది. మరి ఇంకెట్లా మీకు ఎలా గడుస్తుంది ఇంకా?
అదే అమ్మాయి కొద్దిగా నాలుగు కట్టలు ఎరుగు పొరుగు బియ్యం లేదు, అది చేస్తుంది, అవి గడుస్తుంది. అయినా ఈ పెన్షన్ నాకు మందులకి సాలటం లేదు, ఈ టెస్టులకి అవి.
అంటే మీకు ఏంటి ప్రాబ్లం ఏంటి? హెల్త్ ఏమైనా ఇష్యూ ఉందా?
Heart problem.
Heart ప్రాబ్లమా? ఓకే. అంటే చిన్న చిన్నగా మాట్లాడలే. అంటే ఏమన్నా ఏం హార్ట్ అంటే దేనికి సంబంధించింది అది? ఏం ప్రాబ్లం?
వాల్స్ పోయినాయి అని హైదరాబాద్ తీసుకెళ్ళి చేయించారు.
ఎన్నాళ్ళు అయింది?
10 సంవత్సరాలు అయింది.
10 ఇయర్స్ అయిందా?
మళ్ళీ థైరాయిడ్, షుగరు టెస్టులు అవన్నీ ఉన్నాయి అని చేపించుకుంటే 2,500 అవుతుందంటే ఈ పెన్షన్ సాలటం లేదు మందులు.
ఎంత వస్తుంది పెన్షన్? 4,000 ఇస్తున్నారు. అమ్మాయి తెచ్చాయి, దాంతో గడుపుతున్నారు. ఇంక వేరే ఎటువంటి సంపాదన లేదు మీకు?
లేదు.
ఇంకేం ఆస్తులు కూడా ఏం లేవా?
ఏం లేవు.
మరి బంధువులు కానీ ఇట్లా ఏమన్నా హెల్ప్ చేయరా?
చేయరు.
ఓకే, సరే. ఇప్పుడు మేము వచ్చేసరికి ఒంగోలులో MEMU SAITHAM FOUNDATION అని చెప్పి మేము ఈ మామూలుగా ఒంగోలు పరిధిలో ఉన్నటువంటి బాగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము మా తరపున చిన్న చిన్న సహాయాలు చేస్తూ ఉంటాం. పెద్ద స్థాయి సహాయాలు చేయలేము. పెద్ద స్థాయి ఏంటంటే కొద్దిగా వేరే ఇతర ట్రస్టులు ఉన్నాయి. ఆ ట్రస్టులకి మనం ఈ సమాచారం అవి సేకరించి వాళ్ళకి పంపిస్తూ ఉంటాం. వాళ్ళ ద్వారా కూడా ఏదైనా సహాయం అంటే మనం ఖచ్చితంగా వాళ్ళ ద్వారా మీకు అందిస్తాం. ఇక్కడ ఏంటంటే మన భూపతి రమేష్ అని ఆయన ద్వారా ఇట్లా మనకి మన కాలనీలో ఇట్లా కొద్దిగా వేరే వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు ఇది చెప్పగానే ఈరోజు రావడం జరిగింది. నిన్నే రావాల్సింది, వచ్చాం. సరే. అవును, అమ్మాయికి మ్యారేజ్ చేయండి. ఎందుకు మళ్ళీ మీతో పాటు మళ్ళీ ఇబ్బంది కదా. మీరు ఏదైనా మామూలుగా ఎక్కడన్నా మామూలుగా జాయిన్ అయితే మంచిగా ఉంటుంది, ఓకేనా? మళ్ళీ ఆ అమ్మాయి పాపం తర్వాత మళ్ళీ మీలాగే ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా.
అదే.
సరే, అది ఆలోచించుకోండి, ఓకేనా? సరే, మా తరపున మీకు వచ్చేసరికి ఈరోజు ఏంటంటే కొద్దిగా సరుకులు అవి తీసుకొని మిమ్మల్ని చూసి అసలు ముందు పరిస్థితి ఎలా ఉంది ఏంది మాట్లాడి ముందు తెలుసుకుందాం అని చెప్పి వచ్చాము, ఓకేనా?
చేశాను.
ఇబ్బంది ఏం లేదమ్మా, ఓకేనా? సరే, మా తరపున
గుర్తులేదు మనకి, అందరికీ చెప్పాను కదా, గుర్తులేక నేను మొన్న చెప్పింది కదా, బాగానే ఉన్నారు. మీ ఒకసారి బాధపడి చెప్పింది 2 నెలలు అయింది.
మరి ఇక ఇప్పుడు సొంత ఇల్లు ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. అది కూడా లేకపోతే ఇంకేముంది, చాలా ఇబ్బంది. మళ్ళీ నెక్స్ట్ టైం ఏదైనా ఉంటే చూసుకొని ఇది మీకు ఊర చూడటానికి ఇది వస్తా ఏంటంటే మనం తెచ్చి ఇచ్చాము. ఖచ్చితంగా మా తరపున మీకు సహాయం అయితే అందిస్తాము, ఓకేనా? ఒక నెలకు ఉపయోగపడేటట్టు ఈ బియ్యం కానీ సరుకులు కానీ ఇవన్నీ తెచ్చిచ్చాము, ఇద్దరు సరిపోతాయి. మ్యాక్సిమం మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇదిగో మా నెంబర్ ఉంటుంది, లేదా రమేష్ అన్నకు ఫోన్ చేసినా మేము ఖచ్చితంగా మా తరపున హెల్ప్ చేస్తాం, ఓకేనా? చిన్న స్థాయి హెల్ప్ అయితే మేము చేస్తాం. మీకు ఇంకేదన్నా మేము మళ్ళీ వచ్చి పర్సనల్గా మిమ్మల్ని కలుస్తాము. వేరే ట్రస్ట్కి కూడా మీకు సమాచారం పంపిస్తాము. వాళ్ళ ద్వారా ఏదైనా మనకు సహాయం అందితే ఖచ్చితంగా ప్రతి నెల అందేటట్టు అవకాశం చూద్దాం. ఓకేనా? మీ ఆరోగ్యం జాగ్రత్త చూసుకోండి, ఏం దిగులేం పడొద్దు, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? అది మేము చిన్న చిన్న పనులు చేసుకుంటానే ఏంటంటే మా ఫ్రెండ్స్ మేము అందరం కలిసి ఏంటంటే ఇట్లా ప్రతి ఏరియాలో కూడా దాదాపుగా బాగా ఇబ్బంది పడే వాళ్ళకి మేము ఇట్లా హెల్ప్ చేస్తూ ఉన్నాం. ఓకేనా? అది అలాగే మాకు ఈ చేయటానికి సహకరించినటువంటి దాతలకు కానీ ఏంది మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక మంచిగా ఉండాలని చెప్పి మీరు కోరుకోండి.
పెట్టాలి మీకు దేవుడు మీకు మంచిగా మీ పిల్ల పాపలు చూసి मेरा नाम नसीमा बीमा। 10 साल से ऐसे तकलीफ तकलीफ ऐसा उठाते हैं। जो है तो हमारे घर में चटनी पटनी खाते, दूसरे घर हमें जाते नहीं। ऐसा टूटा फुटा घर है को डर लगता है, गिरता है ऐसा कर को हवा हवा है तो ऐसा हमको हेल्प करने वाले नहीं है। अभी क्या करेंगे? को वो बरसात है तो वो घर वाली, वो ढाबे वाली ना बुलाती, वो वाली उधर उधर वाली, हमारे मुसलमान बुलाते नहीं हम ना को। बारह बरसात में डरती हूँ को हवे को सभी दवे दवे को पैसे भरो होना नहीं। ओ।
నమస్తే సార్. మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్. మేము సైతం ఫౌండేషన్కి ఎలా తెలిసిందో ఈ అన్నగారు భూపతి రమేష్ గారు మీ దాకా తీసుకొచ్చారు కాబట్టి మా ఇంటి విషయం మీతో చెప్తున్నాను. మా అమ్మ పేరు నసీమాబీ పఠాన్ నసీమాబీ. మాకు ఎటువంటి ఆదాయం లేదు. మా అమ్మకి హార్ట్ పేషెంటు, ఆపరేషన్ జరిగి 10 సంవత్సరాలు అయ్యింది. అప్పటి నుంచి మాకైతే ఏ సహాయం లేదు, ఎటువంటి ఆదాయం లేదు. కానీ నేను బియ్యం వ్యాపారం చేస్తాను, దాని మీదే కొంచెం అట్లా ఇల్లు జరిగిద్ది. కాకపోతే ప్రభుత్వం ఇచ్చే 4000 పింఛను అసలు ఎటు చాలట్లేదు.
మందులు.
ఎటు చాలట్లేదు అంటే కొన్నిసార్లు మందులకి కానీ, మధ్య మధ్యలో ఈ టెస్టులోని వస్తున్నాయి వాటికి కానీ దేనికి కానీ అసలు మాకు కొంతవరకు ఉపయోగపడుతుంది. కానీ అది పూర్తిగా సరిపోవట్లేదు. ఎవరికైనా సహాయం అడుగుదామంటే నాకైతే ఎవరు తెలియదు. కానీ పాపం అన్నగారు మీ దాకా తీసుకొచ్చారు. ఎవరైనా ఉంటే నాకు సహాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను. మాది బలరాం కాలనీ 2వ లైను.
ఏంటి అమ్మ ఇవన్నీ ఏంటి?
ఇది రిపోర్ట్సు, ఇవన్నీ రిపోర్ట్సు. నిన్న కూడా మా అమ్మాయికి సంబంధించిన ఇవన్నీ రిపోర్ట్స్, ఇవన్నీ ఇంకా టెస్టులు చేయించాలని డాక్టర్ గారికి ఒకసారి మళ్ళీ వెళ్ళాము.
మీ మమ్మీకి సంబంధించిందా?
వెంకటరమణ దగ్గరికి. 450 షుగర్ ఉంది.
ప్రతి నెల ఇంత ఖర్చు అవుతుందండి.
ప్రతి నెల ఖర్చు అంటే నాకు ఎక్కువ అవుతుంది. దాన్ని బట్టి నేను ఇంత అని నేను చెప్పలేను. ఒక నెల ఎట్లాగయిద్దో, ఒక నెల ఎలాగయిద్దో, మందులకైతే చాలటం లేదు. ఈ ఫౌండేషన్ వాళ్ళు నెలకు సరిపడా సరుకులు తీసుకొచ్చి ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది ఈ నెల.
ఈ నెల.
ఈ నెల వాళ్ళకి తెలిసి వచ్చారు.
సరే అమ్మా, ఓకే. అంటే మీకు పెన్షన్ తప్పితే వేరే ఎటువంటి ఆదాయం లేదు.
ఏది లేదు నాకు.
మీరు బియ్యం
అది
ఫౌండేషన్ తరఫున ఈయన
అమ్ముతున్నా అన్నారని ఇక్కడ బియ్యం కొనే వాళ్ళు ఇవన్నీ ఏముండదు కాబట్టి.
అంతగా ఉండరు కూడా.
ఓకే సరే.
నేను
ఈ విషయాలన్నీ కూడా ఏంటంటే మేము ఫర్దర్గా కొంత పెద్దవాళ్ళకి, కొద్దిగా వేరే ట్రస్ట్ వాళ్ళకి కూడా పంపిస్తాము. ఏంది ఖచ్చితంగా మా ద్వారా హెల్ప్ అయ్యే విధంగా ఏదో ఒక అవకాశం అయితే ఖచ్చితంగా మేము ఆ భరోసా అయితే ఇస్తాము. ఓకేనా? మీరు ఆమె మంచిగా చూసుకోండి. ఓకేనా? మా నువ్వేం ఇబ్బంది పడద్దు. ఓకేనా?
థైరాయిడ్ ఉంది, అన్నీ ఉన్నాయి, బీపీలు ఉన్నాయి,
జాగ్రత్తగా ఉండండి.
షుగర్
షుగర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. 4000 చాలటం లేదని నేను కొంతమందికి చెప్తే అది ఎట్లాగా నేను 8th class అంతవరకే చదివాను.
మీరేం చదువుకున్నారు? చదువు ఆపేశారు మధ్యలో.
నాకు ఇంకేం లేదు అసలు. నేను ఇది చూసుకునే దానికి నాకు సరిపోయే వేరే బంధువులున్నా నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళను.
ఓకే. అంటే మీకు ఇంకా అన్నయ్యలు కానీ అసలు వేరే బంధువులు కానీ ఇంకెవరు లేరా? మీకు ఇప్పుడు అంటే మామూలుగా మీరు ఒక్కలేనా? మీకు ఇద్దరే.
ఇద్దరే
సరే,
అమ్మ నేనే.
అన్నదమ్ములు ఏమన్నా ఉన్నారా?
అన్నదమ్ములు కానీ అక్కచెల్లెలు కానీ ఉన్నారా? లేకపోతే పెళ్ళి వాళ్ళు బయటకి ఏమైనా వెళ్ళారా?
వాళ్ళు
అట్లా
బయటికి అయిపోయారు కానీ వాళ్ళు మాకు ఏమి
పెళ్ళెళ్ళి బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళది లేదు.
ఏం చూడరు.
వాళ్ళది వాళ్ళకి సరిపోయింది. వాళ్ళకి సొంత ఇల్లు లేదు.
అదేలే.
నాకు మాత్రం కొంచెం దేవుడు ఎట్లాగో సొంత ఇల్లు ఉంది కాబట్టి నేను ఎట్లాగో ఇదైతున్నాను నేను.
అదేలే, అది లేకపోతే అసలు నిజంగా రోడ్డు మీద పడాల్సి వచ్చేది.
అది అసలు నేను ఎట్లా చెట్టు కింద ఉండాల్సొచ్చేది.
అవును.
నాకు దేవుడి దయ వల్ల కొంచెం మీ దాకా తెలిసింది.
సరే మా ఇబ్బంది ఏం లేదు.
అది నాకు చాలా సంతోషం. ఏదైనా సహాయం చేస్తారని నేను అనుకుంటున్నాను.
సో మానవత్వం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అది
ఓకేనా? మన ఒంగోలులోనే చాలా సర్వీసులు చేసేవాళ్ళు, చాలా ట్రస్టులు ఉన్నాయి. ఓకేనా? ఆ ట్రస్టుల దృష్టిలోకి మనకు మేజర్గా ఏంటంటే సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మన మండ మురళీకృష్ణ గారు ఉన్నారు. ఆ సార్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఆయన కొన్ని వందల మందికి సేవలు చేస్తూ ఉన్నారు. ఓకేనా? మాకు ఆదర్శం కూడా ఆయనే కాబట్టి ఖచ్చితంగా ఆయన దృష్టికి అయితే నేను తీసుకెళ్తాను. సార్కి ఒకసారి ఈ డీటెయిల్స్ అవి చెప్తాను. ఏదైనా అవసరం ఉంటే మీరు కూడా ఒకసారి వచ్చి
సరే.
వస్తాం సార్,
కల్పిస్తాను. ఖచ్చితంగా మీకు సర్వీస్ చేపిద్దాం ఖచ్చితంగా. ఓకేనమ్మా?
వస్తాం సార్.
ఓకే, thank you అమ్మా.